ప్రభుయేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడు హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము లూకా సువార్త ఒకటో అధ్యాయము యాభై వచనము. ఆయనకు భయపడేవారి మీద ఆయన కనికరము తరతరములకుండును. దేవుని యొక్క కనికరము, ప్రభువు యేసుక్రీస్తు వారి యొక్క కనికరము తరతరాలు తరతరాలు ఉంటుందని ఇక్కడ ఉదయకాల సమయంలో వాగ్దానము మనకు దేవుడు వినిపింపచేస్తున్నాడు. భయపడాలి, ప్రభు యేసుక్రీస్తు వారికి భయపడాలి. ఆయనకు భయపడేటువంటి వారు కనికరము పొందుకుంటారు. మన పరిశుద్ధమైనటువంటి గ్రంథంలో చాలా భక్తులు దేవునికి భయపడినటువంటి వారు ఉన్నారు. ఇక్కడ మనం చూస్తే లూకా సువార్త ఒకటో అధ్యాయము నలభై తొమ్మిది వచనంలో, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందరూ. ఆయన నామము పరిశుద్ధము. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క నామము పరిశుద్ధమైనటువంటి నామము, పరిశుద్ధమైనటువంటి గర్భమును ధరించి ఈ భూమి మీదకి వచ్చినాడు. ఇమ్మానుయేలని పేరు పెట్టబడుతూ వచ్చింది. మన పాపముల నుంచి ఆయనే మనలను విడిపించేటువంటి దేవుడు, రక్షించేటువంటి దేవుడు, కాపాడేటువంటి దేవుడు. నశించిన దానిని వెతికి రక్షించుటకు ఈ భూమి మీదకి వచ్చినటువంటి దేవుడు. దీనిని ఆధారము చేసుకున్నటువంటి ఒక స్త్రీ, పరిశుద్ధమైనటువంటి స్త్రీ మరియమ్మ గారు. మరియమ్మ గారు తరతరములకు ధన్యురాలు అని అనిపించుకున్నటువంటిదిగా ఉంది. దేవునికి భయపడినటువంటి బిడ్డ, దేవుని వాగ్దానం, దేవుని వాక్కు తన దగ్గరకు వచ్చినప్పుడు కొద్దిగా గలిబిలి చెందిన, కొద్దిగా కంగారు పడిన, కొద్ది భయముగా ఉన్నప్పటికీ కానీ విశ్వాసముతో ఇలాంటి గొప్ప క్రయమును తన ద్వారాగా, ప్రభు యేసుక్రీస్తు వారి ద్వారాగా ఈ భూమి మీదకి రావటము మనం చూస్తాము. ఎంతో క్రయము చెల్లించింది. పెళ్లి కాకమునిపే గర్భము ధరించడం అంటే చిన్న విషయము కాదు, ఎంతో అవమానంతో కూడినటువంటి విషయం. అలాంటిది తను దేనికి భయపడల, దేవునికి భయపడి ఇలాంటి ధన్యత దేవుడు నాకు ఇచ్చినాడు అని గుర్తిరిగి ఆ గర్భమును, పరిశుద్ధమైనటువంటి గర్భమును మోసి ప్రభుని యేసుక్రీస్తు వారిని ఈ భూమి మీదకి తీసుకురావటానికి ఎంతో దేవుడు తనకు సహాయం చేస్తూ వచ్చినాడు. కాబట్టి ఇది తలుచుకుని తరతరాలు నన్ను ధన్యురాలు అంటారని తను చెబుతున్నటువంటి మాటలు. ఇక్కడ కింద వస్తే ఆయనకు భయపడేటువంటి వారు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకు వచ్చి భయపడాలి. భయపడినటువంటి వారుగా ఉండి ఆయన కనికరము పొందుకోవాలి. భయములో ప్రేమ ఉంటుంది. ఏ భయం అంటే ఈ లోకంలో చెడుగా జీవించకుండా ఉండటానికి దేవునికి భయపడాలి. మంచి విషయాల నిమిత్తము మనం ఏ విధంగా స్వాతంత్రంగా ఉంటామో చెడు విషయాలు చేయకుండా ఉండటానికి ప్రభుని యేసుక్రీస్తు యందు మనము భయపడేటువంటి వారముగా ఉండాలి. దేవుని బిడ్డలముగా, క్రైస్తవులముగా పిలువబడుతున్నటువంటి మనము ప్రభుని యేసుక్రీస్తు వారి యందు మనము భయభక్తులు కలిగినటువంటి వారముగా ఉంటే తరతరాలు తరతరాలు ఆయన కనికరము మన ఎడల ఉంటుంది. ఆయన కనికరము మన ఎడల ఉంటుంది. నిర్గమకాండము ఇరవయో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు, ఐదు ఆరు వచనాల్లో ఆయనను ద్వేషించేటువంటి వారు మూడు నాలుగు తరాల వరకు తండ్రులు చేసినటువంటి దోషము కుమారుల మీదకి రప్పిస్తాను అని అన్నాడు. అలాగా నా యొక్క కనికరము, నా ఆజ్ఞలను ప్రేమించి నన్ను ప్రేమించి ఇలాగ ఉన్నవారికి వెయ్యి తరముల వరకు నా యొక్క దయ, కనికరము, కాపుదల, ఆయుష్కాలము ఉంటుందని దేవుని వాగ్దానము చూస్తున్నాము కదా. కాబట్టి దేవునికి భయపడాలి, దేవుని ఆజ్ఞలకు లోబడాలి, దేవుని ప్రేమించాలి. అలాగా ఉండకుండా దేవుని ద్వేషించేటువంటి వారముగా, తోలనాడేటువంటి వారముగా, అనేక రకాలుగా నిర్లక్ష్యముగా దేవుని సేవించేటువంటి విషయంలో తల్లిదండ్రులు చేసినటువంటి దోషము మూడు నాలుగు తరాల వరకు ఉంటుంది అని అంటే దాని అర్థం ఏమిటంటే, ఇప్పుడు తండ్రి చేసినటువంటి తప్పు కుమారుడు కూడా అదే తప్పు చేస్తే తండ్రి చేసినటువంటి దోషము అలాగే తరతరాలు వెళ్ళిపోతుంది. తండ్రి మంచి చేయకపోకుండా అలాగే కుమారుడు మంచిగా ఉంటే అది దోషము తన యొక్క బిడ్డల మీదకి రాదు, బిడ్డల మీదకి రాదు. కాబట్టి ఇక్కడ వాగ్దానం ఏమిటంటే తండ్రి ఏదైతే చేస్తాడో కుమారుడు కూడా అదే చేస్తాడు. కాబట్టి కుమారుడు తండ్రి దోషము చేసినాడు అనుకోండి, తండ్రిని చూసి అలాగా దోషభరితుడుగా ఉన్నటువంటి వాడుగా ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్గా మనకి ఇజ్రాయేల్ ప్రజలు చూస్తే మొట్టమొదటి రాజులు సైతము సౌలు గారు, తర్వాత దావీదు గారు, సొలొమోను గారు, వీళ్ళు నలభై సంవత్సరాలు పరిపాలిస్తూ వచ్చినారు. తర్వాత సొలొమోను గారు గురించి ఇజ్రాయేల్ ప్రజలు వేరైపోతూ వచ్చినారు, యూదా సంతతి వారు వేరైపోతూ వచ్చినారు. వీళ్ళు రాజులు వేరు, ఇజ్రాయేల్ రాజులు వేరు, యూదా రాజులు వేరు, వేరైపోతూ వచ్చినారు. ఇజ్రాయేల్ రాజులు వారి యొక్క తండ్రులు చేసినటువంటి దోషములు వారు కుమారులు చేస్తూ వచ్చినారు. తదనంతరము తదనంతరము కుమారుడు తండ్రి ఏదైతే చేస్తూ వచ్చినాడో, ఏ దోషములు చేస్తూ వచ్చినాడో, ఏ పాపాలు చేస్తూ వచ్చినాడో, ఏ అతిక్రమణం చేస్తూ వచ్చినాడో, ఇజ్రాయేల్ రాజుల యొక్క కుమారులు కూడా అదే తండ్రిని నడిచినటువంటి మార్గంలోనే నడిచినటువంటి వారుగా ఉన్నారు. ప్రజలకు మేలు చేయలేదు, ప్రజలకు క్షేమమును చేయలేదు, ప్రజలకు అనేకమైనటువంటి వసతులు, అనేకమైనటువంటి ప్రజలకు సహకరించేటువంటి రాజులు లేరు. వారిని కష్టపెట్టేది, బాధ పెట్టేది, అనేక రకాలుగా వారిని ఇబ్బంది పెట్టినటువంటి రాజులుగానే ఉండిపోతూ వచ్చినారు. తద్వారా అదే జీవితము కుమారులు కూడా జీవిస్తూ వచ్చినారు. దాని ద్వారాగా దాని తర్వాత మూడు నాలుగు తరాల వరకు ఆ దోషము అలాగా కుమారులు కుమారుల మీదకి, కుమారులు కుమారుల మీదకి, కుమారులు కుమారుల మీదకి వెళుతూ వచ్చింది. అదే యెహెజ్కేలు గ్రంథముకు వచ్చేసరికి తండ్రి దోషము తండ్రే, కుమారుడు దోషము కుమారుడే, ఎవరి దోషము వారు భరించవలసిందే అని మనకు మధ్య పద్దెనిమిదో అధ్యాయం కనబడుతుంది, పదహారో అధ్యాయంలో కనబడుతుంది, పదిహేడో అధ్యాయంలో మనం చూస్తాము. ఎవరి దోషము వారు భరించవలసిందే అని మనం చూస్తాము. కానీ ఇక్కడ దేవునికి భయపడేటువంటి వారముగా ఉండాలి. దేవునికి భయపడితే తండ్రి ఏమి చేస్తాడు, కుమారుడు కూడా అదే చేస్తాడు. తండ్రి దేవునికి భయపడితే కుమారుడు కూడా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడుగా ఉంటాడు. అందుకని బాలుడు నడవవలసిన త్రోవ వానికి నేర్పము, వాడు పెరిగి పెద్ద అయినప్పుడు దాని నుంచి తొలగిపోడు. తండ్రులే ఈ లోకంలో కలిసిపోయి ఇష్టానుసారముగా దేవుని ద్వేషించినటువంటి వారముగా ఉన్నటువంటి వారుగా ఉంటే కుమారులు అలాగా మంచి నేర్చుకోవడానికి ఇష్టపడరు. సహజముగా ఎవరో కొంతమంది తండ్రికి వేరుగా అలాగా మంచిగా జీవించేటువంటి వారు ఉంటారు. ఇక్కడ తరతరాలు తరతరాలు దేవునికి భయపడాలి. మనకి మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో భయపడేటువంటి విషయంలో నన్ను ప్రేమించేటువంటి వారు నాకు భయపడతారు అంటే దాని అర్థం ఏమిటంటే గౌరవముతో కూడినటువంటి భయము, మర్యాదతో కూడినటువంటి భయము. అది మనకు యోహాను సువార్త మొదటి యోహాను సువార్త మొదటి యోహాను పత్రికలో కనబడుతూ ఉంటుంది. మొదటి యోహాను అటువంటి పత్రికలో నాలుగో అధ్యాయంలో కనిపిస్తూ ఉంటుంది. నన్ను ప్రేమించేటువంటి వారు నాకు భయపడతారు, భయములో ప్రేమ ఉంటుంది అని స్పష్టంగా అక్కడ మొదటి యోహాను పత్రికలో రాయబడినటువంటి మాట మనం చూస్తాం. కాబట్టి మర్యాదపూర్వకమైనటువంటి పదము, గౌరవము కలిగినటువంటి పదము. భయపడటం అంటే మన దేవునికి అమ్మో నా దేవుడు నన్ను శిక్ష, నా దేవుడు నన్ను చంపేస్తాడేమో ఆ భయము కాదండి, ఆ భయము కాదు. నా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, నా దేవునికి నేను ఏ నేను ఈ లోకంలో ఎన్ని తప్పులు చేస్తే వామ్మో నా దేవుడు ఏమి చేస్తాడో అని గౌరవపదమైనటువంటి భయం కావాలి. తప్పు చేయకుండా కాపాడుకోవటానికి, పవిత్రముగా జీవించటానికి, మన యొక్క సాక్షిని కాపాడుకోవటానికి దేవునికి నిత్యము భయపడుతూ రావాలి. ఇది గౌరవ సంబంధమైనటువంటి జీవితము, మర్యాద కలిగినటువంటి జీవితము. అందుకనే ఆయన నామము పరిశుద్ధ నామము. కాబట్టి మనము కూడా పరిశుద్ధ నామములో ఉన్నటువంటి వారము. ఆయన నామము, ఆయన బిడ్డలు పరిశుద్ధముగా ఉండాలి. నేను పరిశుద్ధుని గనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాలి అని దేవుని వాగ్దానము మనము చూస్తున్నాం. తరతరాలు తరతరాలు మన కుటుంబంలో క్షేమం ఉండాలంటే, మన కుటుంబంలో ఆశీర్వాదం ఉండాలంటే, మన కుటుంబంలో దేవుని ఉండాలంటే, మన కుటుంబంలో దేవుని యొక్క మెండైనటువంటి కొరత లేనటువంటి జీవితంతో జీవించాలి అని అంటే మనము దేవునికి భయపడుతూ రావాలి. అబ్రహాము గారు దేవునికి భయపడినటువంటి వాడు. అబ్రహాము నువ్వు నాకు భయపడువాడు అని నేను ఎరుగుతున్నాను. ఆది కాండము ఇరవై రెండో అధ్యాయము పన్నెండవ వచనంలో. అలాగే యోసేపు కూడా నేను నా దేవునికి భయపడువాడును, నా దేవునికి విరోధంగా నేను ఏ పాపము చెయ్యను అని అంటాడు. అలాగా ఇస్సాకు గారైతేనేమి, యాకోబు గారైతేనేమి, ప్రతి ఒక్కరూ, అలాగే నెహెమ్యా గారు కూడా నేను దేవునికి భయపడువాడును, ఇలాంటి కార్యం నేను ఎలాగ చేస్తాను అని భక్తులు ఎంతో సెలవిచ్చినటువంటి మాటలు. కాబట్టి దేవునికి భయపడేటువంటి వారు పవిత్రతను కాపాడుకుంటాడు, సాక్ష్యాన్ని కాపాడుకుంటారు, ఈ లోకానికి వేరుగా ఉంటారు. దాని అర్థం అది. దేవునికి భయపడటం అంటే అలాంటి జీవితం జీవించాలి. పాపానికి దూరంగా ఉండటము. దేవునికి భయపడటం అంటే పాపానికి దూరముగా ఉండటము, లోకానికి దూరముగా ఉండటము, ఈ లోక సాంగత్యానికి దూరంగా ఉండటము, ఈ లోక సంబంధమైనటువంటి అపవిత్రతకు దూరముగా ఉండటము. ఇది దేవునిని ప్రేమ. దేవునికి ప్రేమించేటువంటి వారు సమస్తము ఇలాగా వెయ్యి తరముల వరకు దేవుని యొక్క కరుణ వాత్సల్యత ఉంటుంది. ఆయన ఆజ్ఞలు ప్రేమించాలి. ఆయన ఆజ్ఞలు ప్రేమిస్తే ఎప్పుడు ప్రేమిస్తాము? మనం ఎప్పుడైతే వాక్యానుసారంగా జీవిస్తూ ఉంటామో అప్పుడు ఆజ్ఞలు ప్రేమిస్తూ ఉంటాము. ఎప్పుడైతే దేవుని భయం ఉండదో ఆజ్ఞలు మర్చిపోతాము, దేవుని యొక్క కట్టడలు మర్చిపోతాము, దేవుని యొక్క దేవుడి యొక్క శిక్షను మర్చిపోతూ ఉంటాము. అందుకని బాలవుడు నేర్చుకోవడానికి శిక్ష వాడు బెత్తము ద్వారా కొట్టబడుతూ రావాలి. అప్పుడు శిక్ష పొందుకొని భయభక్తులతో ఉంటాడు. కాబట్టి మనము కూడా దేవుని చేతిలో ఎదగాలంటే మనం కూడా ఆజ్ఞలను పాటించేటువంటి వారముగా ఉండాలి. లేకపోతే శిక్ష అనేది తప్పదు, శిక్ష అనేది తప్పదు. ఎందుకని ఆ శిక్ష భయంకరమైనటువంటిదిగా పాపానికి నరకానికి తీసుకువెళుతుంది. అలాంటి చోటికి వెళ్లకుండా ఉండాలి అని అంటే ఆయన ఆజ్ఞలు పెడుతూ వచ్చినాడు. ప్రేమించాలి, ఆయన ఆజ్ఞలను ప్రేమించాలి, ఆయన ఆయనను ప్రేమించాలి. అప్పుడు తరతరాలు వెయ్యి తరముల వరకు ఆయన యొక్క కృప, వాత్సల్యత, దయ మన యెడల విస్తారముగా కుమ్మరించబడినటువంటిదిగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనము దేవుణ్ణి ప్రేమించడానికి ఆజ్ఞలను గైకొనవాలి, ఆజ్ఞలను ప్రేమించాలి, ఆయన ప్రేమించాలి. అలాగ ప్రేమించకపోతే, ఆజ్ఞలు ప్రేమించకపోతే దేవక్తి లేని యెడల జనులు కట్టు లేకుండా తిరుగుతారంట. మనకు సామెతలు రాసినటువంటి పత్రికలో మనము చూస్తాము, సామెతలు రాసినటువంటి గ్రంథంలో మనం చూస్తాము, దేవోక్తి లేని యెడల జనులు కట్టు లేకుండా తిరుగుతారంట. చూడండి, అలాగా దేవుని యందు భయభక్తులు లేనటువంటి వారు, దేవుని యందు భయభక్తులు భయం లేనటువంటి వారు భయం లేకుండా, భక్తి లేకుండా, ఇష్టానుసారమైనటువంటి జీవితం జీవించినటువంటి వారుగా ఉంటారు. అందుకు భయపడాలి దేవుడినికి, అందుకు భయపడాలి. తరతరాలు దేవుని యొక్క కృప మన ఎడల ఉండాలంటే ఆజ్ఞను ప్రేమిస్తే మనం ఏ పాపం చేయనటువంటి వారముగా ఉంటాము, అపవిత్రముగా ఉండకుండా పరిశుద్ధముగా కాపాడుకున్నటువంటి వారముగా ఉంటాము. అందుకు దేవునికి భయపడాలి. వామ్మో నా దేవుడు నన్ను చంపేస్తాడు, నా దేవుడు చంపేసే దేవుడు అంట, దానికి కాదు. ఈ మాటకి ఇలాంటి మాటలకు చాలా వ్యత్యాసం ఉన్నది. దేవుడు అమ్మ నా దేవుడు పరిశుద్ధుడు, నా దేవుడు ఇలాగ తప్పులు చేస్తే, ఇంత పాపం చేస్తే నన్ను శిక్షిస్తాడు, అమ్మ నా దేవుడికి ఇలాంటివి ఇష్టం ఉండదు అని ఈ భయపడేటువంటి విధానమే వేరు, ఈ భయపడేటువంటి విధానమే వేరు. అలాగా కొంతమంది ఆ ఏముందిలే, ఏ ఏం చేస్తే చేసుకుంటాడు అని ఇలాగ విచ్చలవిడితనముగా ఆజ్ఞలను పాటించకుండా వెళ్ళి తరతరాలు తండ్రుల దోషము కుమారుల మీదకి తెచ్చుకునేటువంటి వారు భయం లేకుండా ఉంటారు.
ఈ వ్యత్యాసాలు మనము గమనించుకోవాలి. కాబట్టి దేవునికి భయపడేటువంటి వారు తరతరాలు తరతరాలు జీ ఆశీర్వాదకరంగా, మేలుకరంగా, దీవెనకరంగా ఉంటారు. కాబట్టి మనం నేర్చుకోవాల్సినటువంటిది ఈ ఉదయకాల సమయంలో దేవునికి భయపడాలి. ఎందుకు భయపడాలి అంటే పరిశుద్ధముగా ఉండటానికి, ఈ లోకం నుంచి దూరంగా మనము జీవించడానికి, మన సాక్ష్యాన్ని కాపాడుకోవటానికి, నిత్యము దేవుని ఆజ్ఞలను పాటించడానికి మనము దేవునికి భయపడాలి. తద్వారాగా మన ద్వారాగా మన కుటుంబము, మన యొక్క తరతరాలు అలాగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారుగా ఉండి తరతరాలు దేవుని యొక్క దయ, వాత్సల్యత, కరుణ, ప్రేమ సంపాదించుకునేటువంటి వారుగా ఆశీర్వాదాల దేవునితో నింపబడినటువంటి కుటుంబంగా ఉంటుందని దేవుని వాగ్దానము మన మనకు సెలవిస్తున్నాడు. అలాగా మనము కూడా ఈ ఉదయకాల సమయంలో దేవుని ప్రేమించి, దేవుని ఆజ్ఞలను ప్రేమించి, మనము కూడా దేవుని యొక్క ఆజ్ఞలో కట్టడాలను ప్రేమించినటువంటి వారముగా ఉండి, దేవుని నిత్యము భయపడేటువంటి వారముగా ఉండి, ఆయన యొక్క ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు పొందుకునేటువంటి వారంగా ఉండాలని ఈ ఉదయకాల సమయంలో మన కుటుంబాలందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇలాగ మనందరిని దేవుడు సిద్ధపరిచి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభు. ఉదయకాల సమయంలో మీ ఆజ్ఞను ప్రేమిస్తే ఎంతో దీవెన, ఎంతో ఆశీర్వాదము ప్రభా. మిమ్మల్ని ప్రేమిస్తే వెయ్యి తరముల వరకు కనికరము, కృప ఉంటుంది ప్రభా. అదే భయము లేకుండా తిరిగితే దోషములు, అపరాధములు ప్రభా భరించలేం. దయతో మనం క్షమించి ఉదయకాల సమయంలో మీ ఆజ్ఞ ప్రేమించేది, మేము ప్రేమించేది మాకు నేర్పించండి. తరతరాలు మా కుటుంబాలలో దేవుని చూడటానికి సహాయం చేయమని కృప చూపుతూరమని ప్రార్థన చేస్తూ ఈ నా దీన ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.